నమస్కారం మిత్రులారా, స్లీప్ స్టోరీస్ తెలుగుకి స్వాగతం. నేను మీ వ్యాఖ్యాతను. ఈ రోజు మనం ఒక ప్రత్యేకమైన చారిత్రక ప్రయాణంలో బయలుదేరబోతున్నాం. మీరు ఎప్పుడైనా అనుకున్నారా, సినిమాలలో మనం చూసే పురాతన ఈజిప్టు నిజమైన ఈజిప్టు జీవితానికి ఎంత భిన్నంగా ఉంటుందో? బంగారు ఆభరణాలు ధరించిన ఫారోలు, రహస్యమైన మమ్మీలు, ఆకాశాన్ని తాకే బ్రహ్మాండమైన పిరమిడ్లు, ఇవన్నీ నిజమే. కాని ఆ పిరమిడ్ల నీడలో, ఆ గొప్ప దేవాలయాల చాటున బ్రతికిన ఒక సామాన్య మనిషి జీవితం ఎలా ఉండేది? ఆ కథలు మనకు ఎవరూ చెప్పరు. ఈ రోజు మనం ఆ కథనే వినబోతున్నాం. మీరు ఎక్కడ నుండి ఈ కథ వింటున్నారో కామెంట్స్లో చెప్పండి. హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు లేక ప్రపంచంలో మరేదైనా మూలనుంచా? తెలుసుకోవాలని ఉంది. మా కథలు మీకు శాంతినిస్తాయి, జ్ఞానాన్ని పెంచుతాయి మరియు మంచి నిద్రకు దారితీస్తాయి. కాబట్టి మీ హెడ్ఫోన్స్ పెట్టుకుని ఒక కంఫర్టబుల్ పొజిషన్లో సెటిల్ అయ్యి మనతో ఈ చారిత్రక ప్రయాణంలో వచ్చేయండి. ఇక మన ప్రయాణం మొదలుపెడదాం. కాలంలో కొన్ని వేల సంవత్సరాలు వెనక్కి వెళదాం. నైలు నది ఒడ్డున విలసిల్లిన ఒక అద్భుతమైన నాగరికతలోకి అడుగుపెడదాం. రోజువారీ జీవిత కష్టాలు. కళ్ళు మూసుకోండి, ఒక దృశ్యాన్ని ఊహించుకోండి. చుట్టూ ఎడారి ఇసుక, ఆకాశంలో నిప్పులు కక్కుతున్న సూర్యుడు, గాలిలో ఇసుక రేణువుల సన్నని శబ్దం. దూరంగా మీ కళ్లకు ఒక అద్భుతం కనిపిస్తోంది. సగం కట్టిన ఒక భారీ పిరమిడ్. దాని చుట్టూ వేల మంది మనుషులు చీమల్లా పనిచేస్తున్నారు. సినిమాల్లో చూపించినట్టు వాళ్లు బానిసలు కారు. వాళ్ల వీపు మీద కొరడా దెబ్బల గుర్తులు లేవు. వాళ్లు స్వేచ్ఛాజీవులు. వాళ్లు ఈజిప్టు పౌరులు. వాళ్లు నైపుణ్యం కలిగిన కార్మికులు. ఈ పిరమిడ్లను కట్టింది బానిసలు అనే ఒక పెద్ద అపోహ మనందరిలో ఉంది. కాని నిజమది కాదు. ఈ నిర్మాణాలు దైవకార్యాలుగా భావించేవారు. ఫారో అంటే తమ రాజుదేవుడి ప్రతిరూపమని నమ్మేవారు. ఆయన మరణానంతరం ఆయన ఆత్మ ప్రశాంతంగా మరో లోకానికి వెళ్లడానికి ఈ సమాధులను, ఈ పిరమిడ్లను నిర్మించేవారు. ఇది ఒక పవిత్రమైన జాతీయ కర్తవ్యం. అందుకే ఈ నిర్మాణంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ జీతం తీసుకునే కార్మికులే. వారికి ప్రభుత్వం చేత నిర్మించబడిన ప్రత్యేకమైన గ్రామాలలో నివాసం కల్పించేవారు. వారికి ఆహారం, బట్టలు, వైద్య సదుపాయాలు అన్నీ అందించేవారు. చరిత్రకారులు అలాంటి ఒక గ్రామాన్ని కనుగొన్నారు. దాని పేరు దైర్ ఎల్ మదీనా. అక్కడ పిరమిడ్ల దగ్గరలో ఉండే రాజుల లోయలో సమాధులు నిర్మించే కార్మికులు వారి కుటుంబాలతో నివసించేవారు. వారి జీవితం బానిసల కన్నా మెరుగే కావచ్చు, కాని అది అంత సులభం కాదు. ప్రతి ఉదయం సూర్యుని మొదటి కిరణం నేలను తాకకముందే వారి రోజు మొదలయ్యేది. వారు నివసించే చిన్న మట్టి ఇళ్ల నుండి బయటకు వచ్చి తమ పనిముట్లను తీసుకుని ఆ నిర్మాణ స్థలానికి బారులు తీరేవారు. వారి భోజనం చాలా సాధారణంగా ఉండేది. రొట్టెలు, ఉల్లిపాయలు, కొద్దిగా బీర్.
అదే వారికి శక్తినిచ్చేది. ఆ పని ఎంత కఠినంగా ఉండేదో కల్పించుకోండి. ఒక్కో రాయి బరువు కొన్ని టన్నులు. వాటిని క్వారీల నుండి కత్తిరించి, నైలు నది మీదుగా పడవలలో తరలించి, ఆ తర్వాత ఎడారి ఇసుకలో చెక్క దుంగల మీద లాక్కుంటూ నిర్మాణ స్థలానికి తీసుకురావాలి. వారికి యంత్రాలు లేవు. అంతా మానవ శ్రమ, కొన్ని జంతువుల సహాయం మాత్రమే. రాగి ఊలులు, చెక్క సుత్తులు వాళ్ల పనిముట్లు. ఆ రాళ్లను సరైన ఆకారంలోకి చెక్కడానికి, ఒకదానిపై ఒకటి పేర్చడానికి అసాధారణమైన నైపుణ్యం, ఓర్పు అవసరం. ఆ ఎండలో, ఆ ధూళిలో ప్రతిరోజూ అలుపెరగకుండా వారు శ్రమించేవారు. కాని ఆ శారీరక శ్రమ ఒక్కటే వారి కష్టం కాదు. ఆ పనిలో ఉన్న ప్రమాదమంతా ఇంతా కాదు. ఆధునిక భద్రతా పరికరాలు ఏవీ లేవు. తలకు హెల్మెట్లు, కాళ్లకు బూట్లు లేవు. కేవలం నార బట్టలు చుట్టుకుని చెప్పులు లేకుండా ఆ వేడి ఇసుకలో రాళ్లమీద పనిచేసేవారు. పైనుంచి ఒక చిన్న రాయి జారిపడినా ప్రాణం పోవచ్చు. తాడు తెగినా, చెక్క దుంగ విరిగినా కింద పడి ఉన్న వారి గతి అధోగతే. ప్రతి క్షణం ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతికారు. వేల మంది ఒకేచోట పనిచేస్తున్నప్పుడు ఆ ధూళి, ఆ శబ్దం వారి ఊపిరితిత్తులను, చెవులను ఎలా దెబ్బతీసి ఉంటుందో ఊహించండి. సూర్యుడి ప్రతాపానికి వడదెబ్బ తగలడం, గాయాలవ్వడం సర్వసాధారణం. వైద్యం ఉన్నది చాలా ప్రాథమిక స్థాయిలో ఉండేది. ఒక చిన్న గాయం ఇన్ఫెక్షనై ప్రాణాల మీదికి తెచ్చేది. ఇక ఈ పిరమిడ్ల నిర్మాణం సంవత్సరం పొడవునా జరిగే పని కాదు. ఇది ఒక రకమైన కమ్యూనిటీ సర్వీస్ లేదా పన్నును శ్రమ రూపంలో చెల్లించడం. ఈజిప్టు ప్రజలలో ఎక్కువ మంది రైతులు. వారి జీవితం నైలు నది మీద ఆధారపడి ఉండేది. ప్రతి సంవత్సరం నైలు నదికి వరదలు వచ్చేవి. ఆ సమయంలో పొలాలన్నీ నీటితో నిండిపోయేవి. వ్యవసాయం చేయడానికి వీలుండేది కాదు. సరిగ్గా ఆ సమయంలోనే ఫారో ఈ రైతులందరినీ పిరమిడ్లు, దేవాలయాలు, కాలువల నిర్మాణం వంటి పనుల కోసం పిలిపించేవాడు. ఇది వారి విధి. తమ రాజు కోసం, తమ దేశం కోసం వారు చేయాల్సిన సేవ. కాని దీనివల్ల వారి కుటుంబాలు నెలల తరబడి ఒంటరిగా ఉండేవి. పురుషులంతా నిర్మాణ పనులకు వెళితే గ్రామాలలో స్త్రీలు, పిల్లలు, వృద్ధులు మాత్రమే మిగిలేవారు. ఇంటిని, పశువులను చూసుకుంటూ తమ వారు క్షేమంగా తిరిగి రావాలని దేవతలను ప్రార్థించేవారు. నైలు వరదలు తగ్గిన తర్వాత రైతులు తమ గ్రామాలకు తిరిగి వచ్చేవారు. అప్పుడు వారి అసలైన కష్టం మొదలయ్యేది. వరదలు తెచ్చిన సారవంతమైన నల్లటి మట్టిలో పంటలు పండించడానికి సిద్ధమయ్యేవారు. చెక్క నాగలికి ఎద్దులను కట్టి నేలని దున్నేవారు. విత్తనాలు చల్లేవారు. ఆ తర్వాత పంట చేతికి వచ్చేవరకు ఎదురుచూపులు. వారి జీవితం నైలు దయమీద ఆధారపడి ఉండేది. ఒకవేళ వరదలు తక్కువగా వస్తే భూమికి తగినంత సారం అందదు, పంటలు పండవు, కరువు వస్తుంది. ఒకవేళ వరదలు మరీ ఎక్కువగా వస్తే గ్రామాలు, ఇళ్లు, పశువులు కొట్టుకుపోయేవి. అప్పుడు కూడా కష్టాలే. ఆ నీటిలో ఉండే మొసళ్లు, సూక్ష్మజీవుల వల్ల వచ్చే వ్యాధులు వారిని నిరంతరం భయపెట్టేవి. వారు తాగే నీరు, తినే తిండి ఎప్పుడూ సురక్షితమని చెప్పలేం. ఇసుక రేణువులు కలిసిన రొట్టెలు తినడం వల్ల వారి దంతాలు చిన్న వయసులోనే అరిగిపోయేవి. కళ్లకు ఇన్ఫెక్షన్లు రావడం చాలా సాధారణం. ప్రతి కుటుంబంలోనూ శిశుమరణాలు ఉండేవి. ఆనాటి సాధారణ ఈజిప్షియన్ జీవితం గాలిలో దీపంలాంటిది. అందమైనది, ప్రకాశవంతమైనది, కాని ఎప్పుడు కొండెక్కిపోతుందో తెలియని అనిశ్చితితో నిండి ఉండేది. రాణి హత్షెప్సుట్ కథ. ఆ సామాన్యుల కష్టాల ప్రపంచం నుండి ఇప్పుడు మనం బంగారు తెరల వెనుక ఉన్న రాజమందిరాల్లోకి, ఫారోల అంతఃపురాల్లోకి అడుగుపెడదాం. అక్కడ కూడా జీవితం ఎప్పుడూ సులభం కాదు. అధికార పోరాటాలు, రాజకీయ కుట్రలు, సంప్రదాయాల సంకెళ్ళు అక్కడ వారిని బంధించి ఉంచేవి. ఈజిప్టు చరిత్రలో ఒక శక్తివంతమైన స్త్రీ కథ దాగి ఉంది. ఆమె పేరు హత్షెప్సుట్. కేవలం రాణిగా మిగిలిపోవాల్సిన ఆమె పురుషాధిక్య ప్రపంచాన్ని ఎదిరించి ఫారోగా, అంటే ఒక రాజుగా సింహాసనాన్ని అధిష్ఠించిన ధీరవనిత. హత్షెప్సుట్ ఒక గొప్ప ఫారో అయిన మొదటి థుత్మోస్ కుమార్తె. ఆమెకు దైవభక్తి, రాజనీతిజ్ఞ నాయకత్వ లక్షణాలు పుట్టుకతోనే వచ్చాయి. ఆ కాలపు సంప్రదాయం ప్రకారం రాజవంశం యొక్క పవిత్రతను కాపాడటానికి ఆమె తన సవతి సోదరుడైన రెండవ థుత్మోస్ను వివాహం చేసుకుంది. ఆయన ఫారో అయ్యాడు. ఆమె ఆయనకు ప్రధాన రాణి అయ్యింది. వారి జీవితం సాఫీగా సాగిపోతున్నట్లు అనిపించింది. కాని విధి ఆమె జీవితాన్ని ఒక ఊహించని మలుపు తిప్పింది. రెండవ థుత్మోస్ అనారోగ్యంతో యువకుడిగా ఉన్నప్పుడే మరణించాడు. సింహాసనానికి వారసుడు ఉన్నాడు, కాని అతను ఒక సామాన్య భార్యకు పుట్టిన పసిబాలుడు. అతని పేరు మూడవ థుత్మోస్. చట్టప్రకారమా బాలుడు పెద్దవాడయ్యే వరకు హత్షెప్సుట్ రీజెంట్గా, అంటే రాజసంరక్షకురాలిగా పాలించాలి. అధికారం ఆమె చేతిలోనే ఉంటుంది, కాని పేరు మాత్రం ఆ బాలుడిదే. చాలామంది స్త్రీలు ఆ పాత్రకే పరిమితమై ఉండేవారు. కాని హత్షెప్సుట్ అలాంటిది కాదు. తనలో ఒక ఫారోకి ఉండాల్సిన అన్ని అర్హతలు ఉన్నాయని ఆమెకు తెలుసు. కేవలం ఒక స్త్రీ అయినందుకే తెరవెనుక ఉండిపోవడానికి ఆమె ఇష్టపడలేదు. మొదటి కొన్ని సంవత్సరాలు ఆమె సంరక్షకురాలిగానే పాలన సాగించింది. కాని నెమ్మదిగా, చాలా తెలివిగా ఆమె తన అధికారాన్ని పటిష్టం చేసుకోవడం మొదలుపెట్టింది. ఆమె కత్తిని వాడలేదు, సైన్యాన్ని నడపలేదు. ఆమె వాడింది అంతకన్నా శక్తివంతమైన ఆయుధం, అదే కథ, అదే ప్రచారం. ఆమె తనను తాను ఫారోగా ప్రజలు అంగీకరించేలా చేయడానికి ఒక అద్భుతమైన కథను సృష్టించింది. ఆ కథను దేవాలయాల గోడల మీద చిత్రాలుగా చెక్కించింది. ఆమె చెప్పిన కథ ప్రకారం, ఒకనాడు దేవతల రాజైన అమన్ రా ఆమె తండ్రి అయిన మొదటి థుత్మోస్ రూపాన్ని ధరించి ఆమె తల్లి అయిన రాణి అహ్మోస్ గదిలోకి ప్రవేశించాడు. ఆయన దివ్య స్పర్శతో రాణి గర్భవతి అయ్యింది. ఆ గర్భంలోంచి పుట్టిన బిడ్డనే హత్షెప్సుట్. ఈ కథ ద్వారా ఆమె కేవలం ఒక రాజు కూతురు కాదు, స్వయంగా దేవుడి కూతురు అని ప్రకటించుకుంది. నరనరాల్లో దైవరక్తం ప్రవహిస్తున్న తనకు ఈజిప్టును పాలించే హక్కు పుట్టుకతోనే ఉందని ఆమె ప్రజలను నమ్మించింది. ఇది ఒక సాహసోపేతమైన తెలివైన ఎత్తుగడ. ఆమె తన పాలనకు దైవిక ఆమోదాన్ని సృష్టించుకుంది. తన దైవిక పుట్టుక కథను ప్రచారం చేయడంతో పాటు హత్షెప్సుట్ మరొక వినూత్నమైన పనిచేసింది. ఫారో పదవి సాంప్రదాయకంగా పురుషులకు మాత్రమే కేటాయించబడింది. ఆ పదవికి సంబంధించిన ప్రతి చిహ్నం, ప్రతి బిరుదు, ప్రతి చిత్రం పురుషత్వాన్ని సూచిస్తుంది. ఒక స్త్రీ ఆ పాత్రలో ఇమడటం కష్టం. అందుకే ఆమె తనను తాను ప్రజల ముందు ఒక పురుషుడిగా ప్రదర్శించుకోవడం మొదలుపెట్టింది. రాజసభలలో ఆమె పురుషుల వస్త్రధారణ చేసేది. ఫారోలు ధరించే కిల్ట్ అనే వస్త్రాన్ని కట్టుకునేది. తలపై నెమెస్ అనే రాజశిరోభూషణాన్ని ధరించేది. అంతేకాదు, ఫారోల అధికారానికి చిహ్నమైన కృత్రిమ గడ్డాన్ని కూడా తన గడ్డానికి కట్టుకునేది. ఆమె విగ్రహాలని చిత్రాలను గమనిస్తే ఆమె రూపం పురుషుడిలాగే కనిపిస్తుంది. విశాలమైన భుజాలు, దృఢమైన శరీరం. కాని అదే సమయంలో శాసనాలలో తన పేరును రాసేటప్పుడు ఆమె అని స్త్రీలింగాన్నే వాడేది. ఇది ఆమె ద్వంద్వ గుర్తింపు. తన స్త్రీత్వాన్ని వదులుకోకుండా నేఫారో పదవికి అవసరమైన పురుషత్వాన్ని ఆమె అరువు తెచ్చుకుంది. ఇది ఆనాటి సమాజాన్ని, సంప్రదాయాలను సవాలు చేసిన ఒక గొప్ప విప్లవం. హత్షెప్సుట్ పాలన యుద్ధాలతో కాదు, శాంతితో వర్ధిల్లింది. ఆమె తన పూర్వీకుల్లాగా రాజ్య విస్తరణ మీద దృష్టి పెట్టలేదు. బదులుగా దేశ అంతర్గత అభివృద్ధి మీద, వాణిజ్యం మీద దృష్టి పెట్టింది. ఆమె పాలనలో ఈజిప్టు అపారమైన సంపదను ఆర్జించింది. ఆమె చేసిన గొప్ప పనులలో ఒకటి పుంట్ అనే సుదూర దేశానికి ఒక పెద్ద వాణిజ్య యాత్రను పంపడం. ఆ దేశం ఎక్కడ ఉందో ఇప్పటికీ చరిత్రకారులకు ఖచ్చితంగా తెలీదు. బహుశా అది ఇప్పటి సోమాలియా లేదా యెమెన్ అయి ఉండవచ్చు. ఆ యాత్ర ఒక అద్భుతమైన విజయాన్ని సాధించింది. ఆమె ఓడలు బంగారం, ఏనుగు దంతాలు, అరుదైన జంతువులు చర్మాలతో తిరిగి రాలేదు. వాటితో పాటు అత్యంత విలువైన సుగంధ ద్రవ్యాలను, ముఖ్యంగా మిర్రహ్, ఫ్రాంకిన్సెన్స్ చెట్లను వేళ్లతో సహా తీసుకువచ్చాయి. ఆ చెట్లను ఈజిప్టులో నాటారు. దేవాలయాలలో ధూపం వేయడానికి ఆ సుగంధ ద్రవ్యాలు చాలా అవసరం. విదేశాల నుండి మొక్కలను తెచ్చి నాటిన మొట్టమొదటి పాలకురాలిగా ఆమె చరిత్రలో నిలిచిపోయింది.
ఆమె గొప్ప నిర్మాణకర్త కూడా. ఆమె పాలనలో నిర్మించిన కట్టడాలలో అత్యంత ప్రసిద్ధమైనది ఆమె సమాధి దేవాలయం. దాని పేరు దైర్ ఎల్ బహ్రీ. నైలు నదికి పశ్చిమ ఒడ్డున ఒక పర్వతలోయలో మూడు అంతస్తుల భవనంలాగా చెక్కబడిన ఆ దేవాలయం ఒక అద్భుతం. దాని విశాలమైన మెట్లు, స్తంభాలతో కూడిన వరండాలు, అందమైన చిత్రాలతో నిండిన గోడలు అన్నీ ఆమె పాలన యొక్క వైభవాన్ని, ఆమె సౌందర్య దృష్టిని చాటి చెబుతాయి. ఆ గోడల మీదే ఆమె తన దైవిక పుట్టుక కథను పుంటు యాత్ర విజయాన్ని శాశ్వతంగా చిత్రించుకుంది. సుమారు ట్వంటీ టూ సంవత్సరాల పాటు హత్షెప్సుట్ ఈజిప్టును శాంతితో, సమృద్ధితో పరిపాలించింది. ఆమె ఒక స్త్రీగా ఎదుర్కొన్న సవాళ్లను తన తెలివితో, ధైర్యంతో అధిగమించి ఈజిప్టు చరిత్రలోనే అత్యంత విజయవంతమైన ఫారోలలో ఒకరిగా నిలిచింది. ఆమె కథ కేవలం ఒక రాణి కథ కాదు, అసాధ్యాలను సుసాధ్యం చేసిన ఒక ధీరవనిత స్ఫూర్తిగాథ. మమ్మీ మరణం తరువాత జీవితం. మన ప్రయాణంలో ఇప్పుడు హట్షెప్సుట్ నిర్మించిన అద్భుతమైన దేవాలయాల నుండి ఇంకా లోతైన, ఇంకా రహస్యమైన విషయం వైపు వెళ్ళాలి. అది మరణం తరువాత జీవితం గురించి ఈజిప్షియన్లు నమ్మే నమ్మకం. ఆ నమ్మకానికి ఆధారమే మమ్మిఫికేషన్ అనే ప్రక్రియ. వాళ్ల దృష్టిలో శరీరం కేవలం ఈ లోకానికి సంబంధించినది కాదు. అది ఆత్మ నివసించే ఒక పవిత్రమైన ఆలయం. ఆత్మ మరణం తర్వాత కూడా తిరిగి తన శరీరాన్నే వెతుక్కుంటూ వస్తుందని వారు గాఢంగా నమ్మేవారు. అందుకే ఆ శరీరాన్ని కుళ్ళిపోకుండా ఏళ్లు ఏళ్లు తరబడి కాపాడుకోవాలి. ఈ అవసరం లోంచే మమ్మిఫికేషన్ అనే అద్భుతమైన, చాలా క్లిష్టమైన పద్ధతి పుట్టింది. ఈ ప్రక్రియ ఒక సెవెంటీ రోజుల పాటు సాగే ఒక పెద్ద యజ్ఞం లాంటిది. ఇది కేవలం శవానికి చేసే సంస్కారం కాదు. అది ఒక వైద్య, రసాయనిక మరియు ఆధ్యాత్మిక ప్రక్రియల సమ్మేళనం. ఎవరైనా చనిపోయిన తర్వాత వారి శరీరాన్ని వాబెట్టనే పవిత్రమైన ప్రదేశానికి తీసుకెళ్లేవారు. అక్కడ దేవారాధన చేసే యాజకులు, శవాలను పాతపరిచే విద్యలో నిపుణులైన వారు ఈ కార్యాన్ని చేపట్టేవారు. మొదటి అడుగు చాలా ముఖ్యమైనది. శరీరాన్ని కుళ్ళిపోవడానికి ప్రధాన కారణం లోపలి అవయవాలు. వాటికంటే ముందు మెదడుని తొలగించాలి. దీనికి వారు ఒక విచిత్రమైన, కొంచెం భయం కొలిపే పద్ధతిని వాడేవారు. ఒక చిన్న ఉంకులాంటి పరికరాన్ని తీసుకుని ముక్కులోనుంచి దూర్చేవారు. ఆ పరికరంతో మెదడు మెత్తదనాన్ని చెడగొట్టిదాన్ని ద్రవంలాగా మార్చి ముక్కులోనుంచి బయటకు లాగేవారు. ఈజిప్షియన్లు మెదడుకు పెద్ద ప్రాధాన్యత ఇచ్చేవారు కాదు. వాళ్ల ప్రకారం మనిషి ఆలోచన, భావోద్వేగాలు, ఆత్మ అన్నిటికీ కేంద్రం గుండె. అందుకే మెదడుని పట్టించుకోకుండా పారేసేవారు.
తరువాత శరీరం ఎడమ పక్కన ఒక చిన్న ఘాటు పెట్టేవారు. ఆ ఘాటు ద్వారా లోపలి అవయవాలైన కడుపు పేగులు, ఊపిరితిత్తులు మరియు కాలేయాన్ని, లివర్ జాగ్రత్తగా బయటకు తీసేవారు. ప్రతి అవయవాన్ని తీయడం వెనుక ఒక ఆధ్యాత్మిక కారణం ఉంది. ఈ నాలుగు అవయవాలను నలుగురు దేవతలు కాపాడతారని వాళ్ల నమ్మకం. హోరస్ దేవుని నలుగురు కుమారులే ఆ దేవతలు. బయటకు తీసిన ఈ అవయవాలకు కూడా మమ్మిఫికేషన్ చేసి కెనోపిక్ జార్స్ అనే ప్రత్యేకమైన కుండల్లో పెట్టి భద్రపరిచేవారు. ఒక్కో కుండపైకి ఒక్కో దేవుని ముఖాకృతి ఉండేది. మనిషి ముఖం, కోతి ముఖం, నక్క ముఖం మరియు డేగముఖం. ఈ కుండలను శవపేటికతో పాటు సమాధిలో ఉంచేవారు. కాని శరీరంలోంచి అన్ని అవయవాలను తీయరు. ఒకటే ఒక్క అవయవాన్ని మాత్రం వదిలేసేవారు. అదే గుండె. ఎందుకంటే ఈజిప్షియన్ల విశ్వాసం ప్రకారం గుండెలోనే మనిషి జ్ఞానం, న్యాయం చేసిన పాపపుణ్యాల లెక్కలు అన్నీ నిలిచి ఉంటాయి. మరణానంతరం ఆత్మ పరీక్షను ఎదుర్కోవాలి. హాల్ ఆఫ్ టూ ట్రూత్స్ అనే సభలో దేవతలు ఆ ఆత్మ గుండెను ఒక త్రాసులో పెట్టి తూస్తారు. ఒక పక్కన గుండె, మరో పక్కన న్యాయదేవత మాత్ యొక్క ఈక, ఫెదర్ ఆఫ్ ట్రూత్ ఉంటుంది. ఆ మనిషి చేసిన మంచి పనుల వల్ల గుండె ఈక కంటే తేలికగా ఉంటే ఆత్మకు అనంత జీవితం లభిస్తుంది. ఒకవేళ పాపాల భారంతో గుండె బరువుగా ఉంటే అమ్మిత్ అనే రాక్షసి దాన్ని తినేస్తుంది. ఆ ఆత్మ అస్తిత్వమే నశించిపోతుంది. అందుకే ఆ తీర్పు కోసం గుండె శరీరంలోనే ఉండాలి. గుండెను మినహాయించి మిగతా అవయవాలను తొలగించిన తర్వాత అసలైన ప్రక్రియ మొదలవుతుంది. శరీరాన్ని శుభ్రపరిచి సుగంధభరితమైన తాటి సారాయితో, పామ్ వైన్ కడిగేవారు. ఇది క్రిమిసంహారకంగా పనిచేసేది. ఆ తరువాత శరీరాన్ని పూర్తిగా పొడిగా మార్చాలి. దానికోసం నేట్రాన్ అనే ఒక రకమైన సహజ ఉప్పును వాడేవారు. నైలు నది లోయలలో ఈ ఉప్పు ఎక్కువగా దొరికేది. ఇది సోడియం కార్బోనేట్, సోడియం బైకార్బోనేట్ మిశ్రమం. శరీరాన్ని ఒక పెద్ద నేట్రాన్ ఉప్పుదిబ్బలో సుమారు ఫార్టీ రోజుల పాటు పూర్తిగా కప్పి ఉంచేవారు. ఈ ఉప్పు శరీరంలోని నీటిని, కొవ్వును పీల్చుకుని దేహాన్ని పూర్తిగా ఎండిపోయేలా చేస్తుంది. ఈ ప్రక్రియ బ్యాక్టీరియా పెరగకుండా నిరోధించి శరీరం కుళ్ళిపోకుండా కాపాడుతుంది. నలభై రోజుల తరువాత శరీరం పూర్తిగా ఎండిపోయి బరువు తగ్గి తోలులాగా మారిపోయేది. ఇప్పుడు ఆ ఎండిన దేహానికి మళ్లీ జీవకళను ఇవ్వాలి. దానికోసం సుగంధభరితమైన నూనెలు, రెసిన్లతో దేహానికి మర్దన చేసేవారు. ఖాళీగా ఉన్న ఉదరభాగాన్ని నారబట్టలతో, సాడస్ట్, చెక్కపొడితో లేదా ఇతర పదార్థాలతో నింపి దానికి సహజమైన ఆకృతిని ఇచ్చేవారు.
తొలగించిన అవయవాల స్థానంలో ఇలా నింపడం ద్వారా మమ్మీ తన రూపాన్ని కోల్పోకుండా ఉండేది. ఆ తరువాత చివరి అత్యంత కీలకమైన ఘట్టం మొదలవుతుంది. అదే శరీరాన్ని నారబట్టలతో చుట్టడం. ఇది కేవలం బట్టలు చుట్టడం కాదు, ఇది ఒక పవిత్రమైన కర్మ. ఈ ప్రక్రియ పూర్తి కావడానికి సుమారు ఫిఫ్టీన్ రోజులు పట్టేది. యాజకులు మంత్రాలు చదువుతూ, ప్రార్థనలు చేస్తూ ఒక్కో పొరను జాగ్రత్తగా చుట్టేవారు. వందల మీటర్ల పొడవైన అత్యుత్తమ నాణ్యత గల నార బట్టలను వాడేవారు. ప్రతి పొర మధ్యలో రక్ష కోసం అములెట్స్ అనబడే చిన్న చిన్న తాయెత్తులను ఉంచేవారు. ఇవి వేర్వేరు ఆకారాలలో ఉండేవి. అంఖనే గుర్తు, శాశ్వత జీవితానికి స్కారబ్బనే పేడపురుగు ఆకారపు తాయెత్తు, పునర్జన్మకు జెడ్ స్తంభం, స్థిరత్వానికి చిహ్నాలు. ఇలా ఎన్నో తాయెత్తులను శరీరం మీద సరైన ప్రదేశాలలో అమర్చేవారు. అత్యంత శక్తివంతమైన తాయెత్తును గుండెమీద ఉంచేవారు. అది గుండెను చెడు శక్తుల నుండి కాపాడుతుందని వారి నమ్మకం. బట్టల పొరలన్నీ చుట్టిన తర్వాత చివరిగా ఒక పెద్ద వస్త్రంతో మమ్మీని కప్పిదాన్ని రెసిన్తో అంటించేవారు. ముఖం మీద మరణించిన వ్యక్తి పోలికలతో ఉన్న ఒక ముసుగును, డెత్ మాస్క్ తొడిగేవారు. ఫారోల కోసం ఈ ముసుగులు స్వచ్ఛమైన బంగారంతో విలువైన రాళ్లతో చేయబడేవి. తుతన్ఖామూన్ బంగారు ముసుగు దీనికి ఉత్తమ ఉదాహరణ. ఈ మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక మమ్మీని ఒకదానిలోపల మరొకటి అమర్చిన శవపేటికలలో ఉంచేవారు. ఈ శవపేటికల మీద కూడా రక్షణ మంత్రాలు, దేవతల చిత్రాలు చెక్కబడి ఉండేవి. చివరగా ఈ శవపేటికను బంధువులు, యాజకులు ఊరేగింపుగా తీసుకువెళ్లి సమాధిలో భద్రపరిచేవారు. ఆ సమాధియా ఆత్మ మరు ప్రపంచంలో వాడటానికవసరమైన అన్ని వస్తువులతో, ఆహారం, పానీయాలు, ఫర్నిచర్, బట్టలు, ఆయుధాలు, ఆట వస్తువులతో నింపేవారు. ఈ మమ్మిఫికేషన్ ప్రక్రియ పురాతన ఈజిప్షియన్ల మరణానంతర జీవితంపై ఉన్న లోతైన నమ్మకాన్ని, వారి శాస్త్రీయ పరిజ్ఞానాన్ని, వారి కళాత్మక నైపుణ్యాన్ని మనకు చూపిస్తుంది. వారికి మరణం ఒక ముగింపు కాదు, అది ఒక కొత్త ప్రయాణానికి నాంది మాత్రమే. ఆ ప్రయాణం కోసం వారి భౌతిక దేహాన్ని ఒక శాశ్వతమైన నివాసంగా మార్చడానికి వారు చేసిన ఈ అద్భుతమైన ప్రయత్నమే మమ్మీ. ఈజిప్షియన్ సమాజం. ఇప్పటివరకు మనం సామాన్య కార్మికుల కఠిన జీవితాన్ని, ఫారోల రాజనీతిని, మరణం గురించిన వారి లోతైన నమ్మకాలను చూశాం. ఇప్పుడు పురాతన ఈజిప్టు సమాజం యొక్క నిర్మాణాన్ని, అందులోని వివిధ వర్గాల మధ్య ఉన్న సంబంధాలను పరిశీలిద్దాం. వారి సమాజం ఒక పిరమిడ్ లాంటిది. పైన అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తి.
కింద అత్యధిక సంఖ్యలో ఉన్న సామాన్య ప్రజలు. ఆ పిరమిడ్ శిఖరాగ్రాన తిరుగులేని అధికారంతో వెలిగిపోయేవాడు ఫారో. అతను కేవలం ఒక రాజు కాదు, అతను భూమిమీద నడిచే దేవుడు. దేవుళ్లకు మానవులకు మధ్య వారధి. దేశంలోని యావద్భూమికి అతనే అధిపతి. చట్టాలను సృష్టించేవాడు సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడు, మతపరమైన కర్మకాండలకు ప్రధాన యాజకుడు కూడా అతనే. అతని మాట వేదం, అతని ఆజ్ఞ శాసనం. ఫారోలు విలాసవంతమైన జీవితాన్ని గడిపేవారు. వారికి పెద్ద పెద్ద రాజభవనాలు, వందల మంది సేవకులు, అంతులేని సంపద ఉండేవి. వారి దైనందిన జీవితం కూడా ఒక పెద్ద ఉత్సవంలాగే సాగేది. వారు ధరించే బట్టలు, ఆభరణాలు, తినే ఆహారం అన్నీ అత్యుత్తమంగా ఉండేవి. ఫారో తరువాత అధికార సోపానంలో రెండవ స్థానంలో ఉన్నవాడు విజియర్. ఇతను ఫారోకు ప్రధానమంత్రిలాంటివాడు. దేశ పరిపాలన భారం మొత్తం ఇతని భుజాల మీదే ఉండేది. పన్నుల వసూలు, న్యాయ వ్యవస్థ, ప్రభుత్వ నిర్మాణ ప్రాజెక్టులు అన్నీ ఇతని పర్యవేక్షణలోనే జరిగేవి. విజియర్ తర్వాత సమాజంలో అత్యంత గౌరవనీయమైన, శక్తివంతమైన వర్గం యాజకులు. వారు కేవలం పూజారులు కాదు, వారు దేశ సంపదలో అధిక భాగాన్ని నియంత్రించేవారు. దేవాలయాలకు వేల ఎకరాల భూములు, పశు సంపద, బంగారం, విలువైన వస్తువులు కానుకలుగా వచ్చేవి. ఈ సంపదనంతా యాజకులే నిర్వహించేవారు. దేవాలయాలు కేవలం ప్రార్థనా స్థలాలే కాదు, అవి పరిపాలనా కేంద్రాలు, విద్యా కేంద్రాలు, వాణిజ్య సముదాయాలుగా కూడా పనిచేసేవి. ప్రజల దైనందిన జీవితం మీద, వారి నమ్మకాల మీద యాజకులకు అపారమైన పట్టు ఉండేది. వారు పవిత్ర గ్రంథాలను చదవగలరు, వ్రాయగలరు, ఖగోళశాస్త్రం, వైద్యం వంటి శాస్త్రాలలో ప్రావీణ్యం కలిగి ఉండేవారు. ఫారో తర్వాత వారే అత్యంత విద్యావంతులు. ఈ ఉన్నత వర్గాల కింద మరొక ముఖ్యమైన వర్గం ఉండేది, మైనస్ సైనికులు. ఈజిప్టు ఒక బలమైన, సుశిక్షితమైన సైన్యాన్ని కలిగి ఉండేది. దేశ సరిహద్దులను శత్రువుల నుండి కాపాడటం, ఫారో ఆజ్ఞ మేరకు దండయాత్రలకు వెళ్లడం, దేశంలో శాంతి భద్రతలను కాపాడటం వారి విధి. సైనికులకు మంచి జీతభత్యాలు, పదవీ విరమణ తర్వాత భూములిచ్చేవారు. యుద్ధంలో గెలిచిన సంపదలో వారికి వాటా లభించేది. సామాన్య కుటుంబాల నుండి వచ్చిన యువకులకు సైన్యంలో చేరడం అనేది తమ సామాజిక స్థాయిని పెంచుకోవడానికి ఒక మంచి మార్గం. కాని ఈజిప్టు సమాజంలో నిజమైన వెన్నెముక వంటి వారు అక్షర జ్ఞానంతో అధికారాన్ని చలాయించిన వారు స్క్రైబ్స్ అనబడే లేఖకులు. ఆ రోజుల్లో చదవడం, రాయడం అనేది చాలా కొద్దిమందికి మాత్రమే తెలిసిన విద్య. హైరోగ్లిఫిక్స్ అనబడే చిత్రలిపిని నేర్చుకోవడం చాలా క్లిష్టమైన పని. స్క్రైబ్స్ ఈ విద్యలో ఆరితేరినవారు. పన్నుల లెక్కలు రాయడం, చట్టాలను నమోదు చేయడం, ప్రభుత్వ ఉత్తర్వులను జారీ చేయడం, దేవాలయాల రికార్డులను నిర్వహించడమన్నీ వీరే చేసేవారు. సమాచారాన్ని నియంత్రించడం ద్వారా వారు అపారమైన శక్తిని పొందారు. ఒక స్క్రైబ్ కొడుకు స్క్రైబ్ కావడం చాలా సులభం, కాని ఒక రైతు కొడుకు కూడా కష్టపడి చదువుకుంటే స్క్రైబ్ కాగలడు.
ఇది సామాజిక గమనశీలతకు, సోషల్ మొబిలిటీ ఉన్న అతికొద్ది మార్గాలలో ఒకటి. వారి వృత్తి వారికి గౌరవాన్ని, సంపదను, సుఖవంతమైన జీవితాన్నిచ్చింది. వారికి శారీరక శ్రమ చెయ్యాల్సిన అవసరం లేదు. ఇది ఆ రోజుల్లో ఒక పెద్ద వరం. లేఖకుల కింద సమాజంలో మరో ముఖ్యమైన వర్గం వ్యాపారులు, చేతివృత్తులవారు. వడ్రంగులు, కుమ్మరులు, నేత పనివారు, స్వర్ణకారులు, శిల్పులు. ఇలా ఎందరో నిపుణులు తమ కళలతో ఈజిప్టు నాగరికతకు జీవం పోశారు. ఫారోల సమాధులలో మనం ఈనాడు చూస్తున్న అద్భుతమైన ఫర్నిచర్, అందమైన కుండలు, బంగారు ఆభరణాలు అన్నీ వారి చేతులలో రూపుదిద్దుకున్నవే. వారికి సొంతంగా వర్క్షాపులు ఉండేవి. వారు తమ ఉత్పత్తులను స్థానిక మార్కెట్లో అమ్ముకునేవారు. అయితే వారిలో చాలామంది ప్రభుత్వం కోసం లేదా దేవాలయాల కోసం పనిచేసేవారు. వారికి జీతంగా ఆహారం, బట్టలు, ఇతర వస్తువులు లభించేవి. ఇక ఈ సామాజిక పిరమిడ్ అట్టడుగున అత్యధిక సంఖ్యలో ఉన్నది రైతులు. వారే దేశానికి ఆధారం. వారు పండించిన పంటతోనే ఫారోల ఖజానాలు, సైనికుల కడుపులు, యాజకుల దేవాలయాలు నిండేవి. మనం మొదటి విభాగంలో చర్చించుకున్నట్లు వారి జీవితం చాలా కష్టాలతో, అనిశ్చితితో నిండి ఉండేది. వారు పండించిన పంటలో అధిక భాగం పన్నుల రూపంలో ప్రభుత్వానికి చెల్లించాల్సి వచ్చేది. మిగిలిన దానితోనే వారు తమ కుటుంబాన్ని పోషించుకోవాలి. వారికి భూమిపై యాజమాన్య హక్కులు ఉండేవి కావు. వారు కేవలం కౌలుదారులు. ఈ వర్గాలన్నింటి మధ్య ఉన్న సంబంధం సంక్లిష్టమైనది. ప్రతి ఒక్కరూ మరొకరిపై ఆధారపడి ఉండేవారు. రైతులు పండించిన ఆహారం లేకపోతే ఉన్నత వర్గాలు లేవు. ఉన్నత వర్గాల పరిపాలన రక్షణ లేకపోతే సమాజంలో అరాచకం నెలకొంటుంది. ఈ వ్యవస్థ వేల సంవత్సరాల పాటు దాదాపుగా మార్పు లేకుండా కొనసాగింది. ఈజిప్ట్ సమాజంలో బానిసలు కూడా ఉన్నారు, కానీ వారి సంఖ్య చాలా తక్కువ. సినిమాలలో చూపించినట్లు వారు పెద్ద ఎత్తున నిర్మాణ పనులలో పాల్గొనలేదు. ఎక్కువగా యుద్ధ ఖైదీలను బానిసలుగా చేసేవారు. వారు ధనవంతుల ఇళ్లలో సేవకులుగా లేదా గనులలో పనిచేసేవారు. ఈ కఠినమైన సామాజిక నిర్మాణంలో ఉన్న ఈజిప్షియన్లు జీవితాన్ని ప్రేమించేవారు. వారికి కుటుంబ సంబంధాలకు, స్నేహానికి, సంగీతానికి, విందులకు ఎంతో విలువనిచ్చేవారు. వారి సమాధులలో లభించిన చిత్రాలు దీనికి సాక్ష్యం. ఆ చిత్రాలలో వారు తమ కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేస్తున్న దృశ్యాలు, పడవ ప్రయాణాలు చేస్తున్న దృశ్యాలు, వేటాడుతున్న దృశ్యాలు కనిపిస్తాయి. వారికి బోర్డ్ గేమ్స్ ఆడటమంటే ఎంతో ఇష్టం.
కష్టాలతో నిండిన జీవితంలో కూడా ఆనందాన్ని వెతుక్కోవడమే వారి జీవన విధానం. పురాతన ఈజిప్టు కేవలం పిరమిడ్లు, మమ్మీల దేశం కాదు. అది కఠోర శ్రమ చేసే రైతుల దేశం, అద్భుతమైన కళలను సృష్టించిన కళాకారుల దేశం, జ్ఞానాన్ని పరిరక్షించిన లేఖకుల దేశం, అసాధ్యాలను సుసాధ్యం చేసిన హత్షెప్సుట్ వంటి పాలకుల దేశం. ఆ సమాజంలోని ప్రతి వర్గం తమదైన రీతిలో ఆ మహోన్నత నాగరికత నిర్మాణంలో ఒక రాయి వేసింది. మిత్రులారా, కాలయంత్రంలో మనం చేసిన ఈ ప్రయాణం ముగింపుకు వచ్చింది. ఇసుక తిన్నెల కిందకాల గర్భంలో కలిసిపోయిన ఒకనాటి జీవితపు పొరలను మనం ఈరోజు నెమ్మదిగా తెరిచి చూశాం. ఫారోల వైభవం వెనుక దాగి ఉన్న సామాన్యుల చెమట చుక్కలను, మమ్మీల రహస్యాల వెనుక ఉన్నవారి ప్రగాఢ విశ్వాసాలను, ఆ సమాజంలోని ప్రతి మనిషి పోషించిన పాత్రను మనం స్పృశించడానికి ప్రయత్నించాం. ఈ కథ మీకు నచ్చిందంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ అభ్యర్థనలను మాకు తెలియజేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. ఆ నైలు నది గలగలలు, ఆ ఎడారి గాలి సవ్వడులు మీ ఆలోచనలను శాంతపరచనివ్వండి. ఈరోజు మీరు తెలుసుకున్న కొత్త విషయాలు మీ నిద్రకు ప్రశాంతమైన తోడుగా ఉండాలని ఆశిస్తున్నాను. మంచి నిద్రమిత్రులారా.